అట్లాంటి వ్యక్తిని నేనొస్తే కనీసం సేవకుడైన వాడు బయటికి రాడా? బయటికి రాడండి. నా నెత్తి మీద చేపెట్టి ప్రార్థన చేస్తాడు అనుకున్నానే, ఏదో చేస్తాడనుకున్నానే, ఏదో వాళ్ళ దేవుని నామాన్ని ఉచ్చరిస్తాడు అనుకున్నానే. కానీ నదిలో స్నానం చేయమంటాడా? యోర్దాను నదిలో? మా దేశంలో లేవు ఆ నదులు, ఇంతకంటే గొప్ప గొప్ప నదులే ఉన్నాయి, వాటిలో చేయలేక వచ్చాను నేను ఇక్కడికి స్నానానికి. బే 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 నాకేం నచ్చలేదు, పండి వీళ్ళ సంగతి తర్వాత చూస్తాను నేను, పండి వెళ్దాం పండి అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడండి. అయితే ఆయన దగ్గర చాలామంది పనోళ్ళు ఉన్నారు. ఆ ఉన్న పనోళ్ళలో ఒక మంచి పనోడు ఉన్నాడు, మంచి పనోడు. అర్థమైందండి? ఆ పనోడు మాట్లాడటం స్టార్ట్ చేశాడు ప్రియులారా. ఏమని స్టార్ట్ చేశాడు?
అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని.
ఏమయ్యా, ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమంటే చేయవా నువ్వు? ఒక లక్ష ఇమ్మంటే ఇవా? పది లక్షలు ఇమ్మంటే ఇవా? ఇల్లు కట్టమంటే కట్టివా? పొలం కొనిమ్మంటే ఏం ఏం అడిగినా చే చేస్తావు కదా నువ్వు. కానీ అవన్నీ అట్టాటి ఏమన్నా అడిగాడా? నీ ఆస్తులు అడిగాడా? నీ అంతస్తులు అడిగాడా? ఏం అడగలేదు కదండి. ఏం చేయమనలేదుగా నిన్ను. ఏం చేయమన్నాడు? స్నానమే కదా చేయమంది. మురికి మొఖం వాడా, స్నానం చేయటానికి ఏం మాయ రోగం? కంపు కొడతాం, చెమట కంపు. స్నానం చేస్తే అది పోద్ది కదా. మంచి మంచి సోపులు, క్రీములు, స్ప్రేలు ఎట్లా ఉండాలా? డిగ్నిటీగా ఉండొద్దు సైన్యాధిపతి అంటే. స్నానమే చేయమంది. ఇంకో మాట చెప్పునా నయమాన్ గారు, మీ కోపం వస్తుందేమో కానీ అసలు రోగం ఉన్నోడు ఎక్స్ట్రాలు చేయకూడదు ఇక్కడ. రోగం ఉన్నోడు ఏం చేయకూడదు? ఎక్స్ట్రాలు చేయకూడదు. ఎందుకు ఎక్స్ట్రాలు చేస్తున్నావు? ఎందుకు? ఆలోచించు. నేనేదో అంటున్నానని కాదు, నేను నీ పనోడిని, నువ్వేమైనా చేయొచ్చు నన్ను, కానీ నీ మేలు కోరి నేను చెప్తున్నా, కొంచెం అనుభవం ఎక్కువ నాకు. రోగం ఉన్నోడు తగ్గాల, లోపం ఉన్నోడు తగ్గాల, తగ్గొద్దా?
ఎగిరెగిరి పడొద్దు. అతని మాటలు నచ్చినాయండి ఇతనికి. అతని మాటల ప్రకారంగా వెళ్ళిపోయాడు, యొర్దానికి వెళ్ళిపోయాడు. ఏడు సార్లు స్నానం చేశాడు. ఏమైందట రోగం? పసిపిల్ల దేహము వలె అతడు శుద్ధుడైపోయెను. శుద్ధుడైపోయాడు, మారాడు, చెప్పినట్లుగా విన్నాడు, చేయమన్నట్లుగా చేశాడు, స్వస్థత పొందాడు, స్వస్థత పొందాడు. కృతజ్ఞతతో సేవకుని దగ్గరికి వచ్చాడు. వచ్చి, అయ్యా ఎన్నో బహుమానాలు తీసుకొచ్చాను, వెండి బంగారం.